Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ టూర్ సందర్భంగా ఎండిన వరి పంట పొలాలను పరిశీలించేందుకు వేంపాడు గ్రామానికి వస్తున్నాడన్న సమాచారం తెలియడంతో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వేంపాడు గ్రామానికి తరలివచ్చారు. చివరి నిమిషంలో సమయాభావం వల్ల కేసీఆర్ టూర్ రద్దు కావడంతో ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎండిన వరి పంట పొలాలను పరిశీలించి రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారు.
ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రైతు పక్షపాతి అని, వ్యవసాయ రంగాన్ని కంటికి రెప్పలా కాపాడారని గుర్తు చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలు చెప్పి రైతులను మోసం చేసిందని, తక్షణమే ఎండిన వరి పంటలకు ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈసారే మొత్తం ఎండిపోవడం.
మొత్తం ఉన్న నీళ్ళు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి కూడా ఇవ్వద్దని ఎలక్షన్లు వచ్చినాయి, నీళ్ళు వస్తే కేసీఆర్ నీళ్ళు అని అనుకుంటారని మొత్తం ఎక్కడికాడికి
అందుబాటులో ఇయ్యలేదు. నీళ్ళు ఒక్క దమ్ము వచ్చినా కానీ పొలం బాబు మంచిగా ఉండేది. నీళ్ళు ఇయ్యకనే పొలం పోయింది.
వేలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రెస్ మీట్ అక్కడ పెట్టారు.
ఎట్లన్నా చేయాలి సార్ మీరు.
ఖచ్చితంగా చెప్పారు.
ఇప్పుడు ఏంది 8 ఎకరాలు కదా ఇది,
చేపిస్తాను. 9 ఎకరాలు పెట్టినా.
ఇది 8 కదా.
ఒక్క తడైతే బయటపడుతుంది.
ఒక్క తడైతే బయటపడు.
ఇట్లా చాలామంది కొన్ని లక్షలు నష్టం.
ఒక్క తడ వచ్చినా కానీ కొద్ది గొప్ప బయటపడు. ఆనకాలం మంచిగా ఇచ్చిండు. ఎండిపోయే టయానే ఆనకాలం లేకుంటే చాలా పొలాలు పోయేది. ఆనకాలం మంచిగా ఇచ్చారు. ఈసారి అసలు ఇవ్వలేదు.
బాగా ఇబ్బంది.
గౌరవ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు చంద్రశేఖరరావు గారు నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని సర్పంచ్ గారు నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని వేంపాడు గ్రామంలో ఎండినటువంటి పంట పొలాలను విజిట్ చేయడానికి కార్యక్రమం ఉండే. సరే, కొన్ని అనివార్య కాలం వల్ల అక్కడనే సమయం సరిపోక ఇప్పుడే మాకు తెలిసినటువంటి విషయం, ఇక్కడికి రాలేకపోతున్నందుకు చింతిస్తున్నామని చెప్పమని వారి ఆదేశాల మేరకు ఈ ప్రాంత రైతాంగాన్ని తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున కేసీఆర్ గారికి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి సమస్యలు, రైతు సమస్యలు తెలియజేయడానికి నాగార్జున సాగర్ నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చినటువంటి రైతాంగానికి విషయం తెలియజేయమని వారు చెప్పినారు. సరే, ప్రకృతి సహకరించక ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి భూగర్భ జలాలు అడుగంటిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రైతులు వాళ్ళకు ఉన్నటువంటి ఏదో ఒక వనరులతోటి పొలాల్లో నాట్లేసుకున్నారు. సరే, పెరిగినవి ఒక 2 తల్లు ఇస్తే, ఇప్పుడు మనం ఉన్నటువంటి పొలం 14 ఎకరాల పొలం, 2 తల్లు కనుక నీళ్ళు ఇస్తే ఎకరానికి 50 బస్తాలు ధాన్యం పండేటువంటి పరిస్థితి. మరి పెట్టుబడి పెట్టి ఒక 2 తల్లు నీళ్ళు ఇవ్వలేనటువంటి నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం వ్యవసాయ రంగానికి, రైతులకు తీరని అన్యాయం చేసింది. ఇదే 2014 నుండి నేటి వరకు కూడా టీఆర్ఎస్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వరుసగా సంవత్సరానికి 2 పంటలకు సక్రమంగా నీళ్లు అందించి ఈ ప్రాంత వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని కాపాడుకున్నాడు అనేటువంటి విషయం మన అందరికీ తెలుసు. మరి ఈ దఫా ఇటువంటి వాటర్ లెవెల్స్ ఈ 506, 7 ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏదో పద్ధతిలో నీరు డ్రా చేసి రైతును కాపాడుకోవాలనే ఉద్దేశంతో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని చెప్పి రైతు మీద, రైతు సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి గారు రైతాంగాన్ని కాపాడుకున్న ఒక్క గుంట కూడా ఎండిపోకుండా పంటలను కాపాడినటువంటి చరిత్ర కేసీఆర్ గారికే సొంతమైంది. మరి ఇప్పుడు నేటి పాలకులు వ్యవసాయ రంగం మీద కానీ రైతాంగ సమస్యల మీద కానీ అవగాహన లేదనడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం లేదు. ఇదే వాటర్ లెవెల్స్ నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఉన్నప్పుడు మేం పంటలు కాపాడినాం, మరి అంతకన్నా మీకు వాటర్ లెవెల్స్ ఎక్కువనే ఉన్నాయి, రైతాంగాన్ని 2 తల్లు నీళ్ళిచ్చి కాపాడలేదంటే మీకు రైతాంగ సమస్యల మీద, నీరును ఏ విధంగా వాడుకోవాలనే దాని మీద కూడా కనీస అవగాహన లేదు మీకు మంత్రులకు అనేటువంటి విషయం అర్థమవుతుంది. మరి పాలనా దక్షత గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు పరిపాలించినటువంటి తీరు, వారికి ఉన్నటువంటి పాలనా దక్షత మీకు లేదు అనేటువంటిది యావత్ తెలంగాణ రైతాంగానికి తేటతెల్లమైంది. ఇప్పుడు జరిగిపోయిన నష్టాన్ని ఏ విధంగా మీరు లెక్కలేసి రైతాంగాన్ని కాపాడుకుంటారో దాన్ని మీరే నిర్ణయం తీసుకొని రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, యావత్ తెలంగాణ రైతాంగాన్ని కూడా ఆ పాలనకు ఈ పాలనకు, ఆ ముఖ్యమంత్రి గారికి ఈ ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి పాలనా దక్షత, రైతాంగం మీద, వ్యవసాయ రంగం సమస్యల మీద పరిష్కారం చేయాలనేటువంటి చిత్తశుద్ధి, అవగాహన ఎవరికి ఉందో బేరీ చేసుకోవాల్సిందిగా తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ, రైతుల సమస్యల మీద అవగాహన లేనటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, పంట నష్టపోయినటువంటి దాదాపు 2.5-3 లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది. మరి ఏ విధంగానైనా ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
రైతులకు కలవడానికి వస్తే చింతిస్తూ అందరికీ మీడియా ద్వారా ఈ నాగార్జున నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి కేడర్కు రేపు నల్లగొండలో లక్ష్మీనరసింహ గార్డెన్స్లో
లక్ష్మీ గార్డెన్స్
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి సన్నాహక సమావేశం జరుగుతుంది. దయచేసి అందరూ కార్యకర్తలు, గ్రామ ముఖ్య నాయకులు ఆ నల్లగొండలో జరిగేటువంటి లక్ష్మీ గార్డెన్స్ జరిగేటువంటి నల్లగొండ పార్లమెంట్ సన్నాహక సమావేశానికి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ కేటీఆర్ గారు వస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయమని చెప్పినారు. కాబట్టి నాగార్జున సాగర్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల పక్షాన నిలబడడానికి జనగాము, సూర్యాపేట, అలాగే నల్గొండ జిల్లా మొత్తంగా ఇక్కడున్న ప్రాంతాల్లో రైతులు పంట పొలాలు వరేసుకొని ఎక్కడికక్కడ పంట చేతికొచ్చే సమయంలో నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళని ఖచ్చితంగా పరామర్శించి ఎకరాకి 25,000 ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చేలాగా తీరుతామని చెప్పేసి డిమాండ్ చేయడం కోసం పెద్ద ఎత్తున ఈరోజు బస్సు యాత్ర పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆఖరిగా ఈరోజు నిడమనూరు మండలం నాగార్జున సాగర్ నియోజకవర్గం రావాల్సిన సమయం ఉండే, కానీ చీకటి పడుతున్నందున రోడ్డు మార్గంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రాలేకపోవడం జరిగింది. సూర్యాపేటలో దానికి సంబంధించి గౌరవ కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు రైతులు ఎవరెవరైతే గడిచిన తెలంగాణ సాధించుకున్న దగ్గర నుంచి నేటి వరకు సస్యశ్యామలంగా ఉన్నటువంటి పంట పొలాలు, సంతోషంగా ఉన్నటువంటి రైతులు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పంట పొలాలు మొత్తం కూడా ఎండిపోయినాయి. పంట పొలాలు మొత్తం కూడా ఎక్కడికక్కడికి ఎండిపోయి ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ అని చెప్పేసి ఈరోజు కేసీఆర్ గారు తన ఆరోగ్యం పూర్తిగా సహకరించకున్నా కానీ ఈరోజు రైతుల పక్షాన్ని నిలబడడం కోసం, మన రైతులకు, తెలంగాణ రైతుల కోసం ఈరోజు కదిలి బస్సు యాత్ర చేస్తున్న సంగతి అందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ రైతుల కోసం బస్సు యాత్ర చేస్తున్నారంటే ఆయన రైతుల పక్షాన ఎంత అపారమైనటువంటి ప్రేమ ఉన్నదో గడిచినటువంటి తెలంగాణ సాధించుకున్న నేటి వరకు మీరు అందరూ చూడొచ్చు. కానీ ఈసారి కృత్రిమంగా చేయబడ్డటువంటి ఈ ప్రకృతి విపత్తును కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే వ్యవహారం నిన్న మొన్న చేయడం మనందరం గమనిస్తున్నాం. మనకు ఇదే అట్టడుగున నీళ్లున్నా కానీ పంట పొలాల్లో నీళ్ళు అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో కూడా చెరువులు నీళ్లు నింపుతామని చెప్పేసి ఆఖరి తడి మీద ఉన్నటువంటి పంటలను కాపాడడం కోసం చెరువులలో నీళ్లు నింపి మాకు నీళ్ళ దాహం కోసం అని చెప్పేసి ఒకవైపు రైతులను పంటలను కూడా కాపాడుకున్న రోజులు గతంలో చాలా ఉన్నాయి. ఇట్లా అనేక రకాలుగా ఎప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉచిత కరెంట్ ఇవ్వడం, రైతు బంధు ఇవ్వడం, ఎవరైనా రైతులు ఇబ్బంది పడకుండా ప్రతి అన్ని రకాలుగా రైతు బంధు, రైతు బీమా ప్రతి ఒక్కటి దాన్ని అమలు పరుస్తూ రైతులను సంతోషపెడితే వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 100 రోజులలోనే రైతులను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, కరెంట్ ఇవ్వకుండా, ఒకవైపు నీళ్లు విడుదల చేయకుండా ఈ రకంగా నష్టం చేసి కనీసం నష్టపోయిన రైతుల కోసం ఒక నష్టపరిహారంగా ఈరోజు ఒక 25,000 అన్న తక్కువలో తక్కువ వాళ్ళు ఇవ్వాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రాకపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు ఒక్క నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే దాదాపు 30% పంటలు, అంటే దాదాపుగా 35,000 40,000 ఎకరాల పైచిలుకు ఒక్క నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే ఈరోజు పెద్ద ఎత్తున పంటలు ఎండిపోయి ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఎకరాకి 25,000 డిమాండ్ ఖచ్చితంగా చేస్తున్నాం. దీంతో పాటు బత్తాయి తోటలు ఎక్కడికక్కడ ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. రేపో మాపో ఇంకా 2-3 నెలలు అయితే ఈ బత్తాయి తోటలు కూడా మొత్తం ఎండిపోతాయి. రైతులకు ఆత్మహత్య దిక్కుగా ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి ఇక్కడ వేడుకుంటున్నారు. అందుకే తోటలను ఆదుకోవడం కోసమైనా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి వాళ్ళ కోసమైనా నీళ్లు విడుదల చేయాలి. వాళ్ళని మీకున్నటువంటి చిల్లర రాజకీయాల కోసం రైతులను బలి చేయొద్దు. మీకేమైనా కోపతాపాలు ఉంటే అవి మా మీద చూపించండి, కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఈ సమావేశం సాక్షిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ రైతులను ఆదుకోవడానికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఖచ్చితంగా ఎకరాకు 25,000 చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
వేంపాడు శ్రీనివాసు, 9 ఎకరాలు వేసిన, నెల్లూరు మండలం.
శ్రీనివాసు మళ్ళీ అన్ని చెప్పు.
మాది పొలం మొత్తం ఒక్క తడి వచ్చినా కానీ పొలం మంచిగా ఉండేది. పొలం ఈనది కథ మొత్తం ఎండిపోయింది సార్. 9 ఎకరాల పొలం మొత్తం తేడాగా ఎండిపోయింది. ఏది దిక్కు లేదు, ఎటు ఆధారం లేదు, ఏ ఆధారం లేదు. ఏదైనా పెడదామన్నా ఏం లేదు, బోర్లు మొత్తం పోయినాయి. ఒక్క తడి నీళ్ళు ఇచ్చినా కానీ మంచిగా ఉండేది.
ఖరీఫ్లు ఎట్లుండే, వానాకాలం పంట ఎట్లుండే,
ఇటువరకేమో మంచిగా ఇచ్చిండు, మంచి లాస్ట్ మూమెంట్లో ఇచ్చిండు, మంచిగా అప్పుడు మంచిగా బారినాయి. ఇప్పుడు అసలు ఒక్క దమ్ము కూడా ఇట్లా ఇయ్యక పొలం మొత్తం ఆగమైంది సార్.
గతంలో ఇట్లాంటి పరిస్థితులు
గతం ఇటువరకు ఇటువంటిది రాలేదు సార్, ఎన్నడన్నా ఇటువంటి పరిస్థితి రాలేదు.
ఎప్పుడు రాలేదు సార్, ఎవరు రాలేదు, ఇంతవరకు రాలేదు.
పొలం ఫస్ట్ ఎండిపోవడం ఇదే ఫస్ట్ టైం ఇన్నాళ్ళ నుంచి కూడా.
నాయకులు వస్తున్నారు, ఒక పొలం వెళ్ళిపోయిందని ఇంతవరకు కాంగ్రెస్ వాళ్ళు ఒక్క నాయకుడు రాలేదు.
ఎన్నడన్నా ఇంత పొలం మొత్తం ఎండిపోలేదు మాకు, ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు ఎండిపోలే ఎన్నడన్నా పొలం.
వచ్చి పొలం ఒక పొలం చూస్తురా నాయకుడు, ఎమ్మెల్యే అయినా ఎవరైనా?
ఒక్క ఏదో పెట్టుబడి పెట్టాం, పెట్టుబడి మొత్తం ఎట్టనో ఏమో ఏ ఆధారం లేదు.
మేము
కొంచెం చూడాలి, దయదలిచి ఏదైనా చూడాలి.
దయదలిచి ఏదో ఒకటి
ప్రభుత్వం.
మాది ఊటి తెగిపోయింది. ఇటు వరకు 10 ఎకరాల పొలం ఎండిపోయింది. ఆ నీళ్లు అయినా కట్ట వేసారు, నీళ్లు ఇడిపించారు కేసీఆర్. అని మాకు నష్టపరిహారం కట్టియలేదు. ఇప్పటికైనా రఘువీరారెడ్డి వచ్చి, జేవీరారెడ్డి వచ్చి ఒక్క పొలాన్ని కూడా చూడలేదు. ఎండిపోతున్నాయని అన్నా కానీ ఇయ్యలేదు నీళ్ళు. ఒక తడి ఇస్తే మంచిగా వారు మొత్తం పొలాలు మొత్తం మంచిగా ఉండిపోవు, అది బయటపడేది. అందువల్ల ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు కాలువలు కూడా ఇప్పుడు బత్తాయి తోటలు ఎండిపోతున్నాయి. కరెంటు సరిగ్గా వస్తలేదు. ఏ టైంకి ఏ టైం ఇస్తలేరు. అది మంచిగా చెప్పాలి, ఏ సరిగా చెప్తలేదు.